Telugu Movie Artist Association MAA ప్రెసిడెంట్గా ఎన్నో అవాంతరాలు మరియు అడ్డంకుల్ని ఎదుర్కొని మరీ గెలిచారు మంచు విష్ణు గారు. తెలుగు సినిమాలు 75 ఏళ్లు పురస్కరించుకున్నప్పుడు వజ్రోత్సవాల్ని ఎంతో ఘనంగా చేశారు టాలీవుడ్ సభ్యులందరూ కలిసి. ఇప్పుడు తెలుగు సినిమా వెండితెరకి 90 సంవత్సరాలు నిండబోతున్నాయి. ఈ అమేజింగ్ 90 ఇయర్స్ ఆఫ్ తెలుగు సినిమాని మంచు విష్ణు గారి ఆధ్వర్యంలో నవతి ఉత్సవంగా ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేయబోతున్నారు. 90 ఏళ్ల అద్భుతమైన చరిత్ర ఉన్న తెలుగు సినిమాని మనందరం సెలబ్రేట్ చేసుకోవాలి అంటూ మంచు విష్ణు గారు ఒక గ్రాండ్ ఈవెంట్ని ప్లాన్ చేస్తున్నట్టు తెలియజేశారు. నవతి ఉత్సవం పేరిట జరగబోతున్న ఈ ఈవెంట్ లోగోని కౌలాలంపూర్ మలేషియాలో ఎంతోమంది డెలిగేట్స్తో కలిసి రిలీజ్ చేశారు మంచు విష్ణు గారు. టాలీవుడ్కి చెందిన ఎంతోమంది సెలబ్రిటీస్ మరియు మా అసోసియేషన్ మెంబర్స్ కూడా ఈ ఈవెంట్లో పాల్గొన్నారు. ఎంతో గ్రాండ్గా మలేషియాలో జరిగిన నవతి ఉత్సవం లోగో లాంచ్ ఈవెంట్ వీడియోని మంచు విష్ణు అందరితో షేర్ చేసుకున్నారు.
2024 నవతి ఉత్సవం ఆవిష్కరణ మీకోసం.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.